అభిమానులందరికీ శుభవార్త చెప్తూ పెళ్లి పీటలు ఎక్కుతూ ఘనంగా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటున్న యాంకర్ ప్రదీప్. యాంకర్ ప్రదీప్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. తనదైన స్టైల్లో ప్రేక్షకులను అలరిస్తూ వెండి తెరపైన కూడా ఎన్నో సినిమాల్లో నటించి మంచి పేరును, గుర్తింపుని సంపాదించుకున్నాడు యాంకర్ ప్రదీప్. అయితే ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉండిపోయిన ప్రదీప్ ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడు. పెళ్లి పీటలు ఎక్కుతూ ఘనంగా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటున్నాడు అంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మరి దానికి గల కారణం, అసలు వివరాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇటీవల కాలంలో ఢీ షో ద్వారా ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నారు ప్రదీప్. అయితే చాలా కాలం నుండి ప్రదీప్ పెళ్లి న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు యాంకర్ ప్రదీప్ కేరళకి చెందిన అమ్మాయితో పెళ్లి పీటలు ఎక్కుతూ సీక్రెట్గా హల్దీ ఫంక్షన్ జరుపుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా తనకు పెళ్లికి సంబంధించిన ఒక హల్దీ ఫంక్షన్ ఫోటో కూడా బయటకు వచ్చింది. ప్రస్తుతం ఆ ఫోటో నెట్టింట్లో వైరల్ అవుతుంది. కానీ ప్రదీప్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం ఇప్పటి వరకు బయటికి రాలేదు. ఇంక ఏదేమైనా సరే సీక్రెట్గా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటున్న ప్రదీప్కి నెటిజన్స్ అందరూ కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా.